స్థానిక వేదం పాఠశాలలో ఘనంగా బోనాల జాతర జరుపుకోవడం జరిగింది. ఈ బోనాల జాతరలో అమ్మవారిని అలంకరించిన తీరు అందరినీ ఆకర్షించింది. ఇదే కాకుండా పిల్లలు ధరించిన అమ్మవారి మరియు పోతరాజుల వేషధారణలు కూడా ఆకర్షించాయి. మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పచ్చిపాల సంతోష్ బోనాల జాతర మన సాంప్రదాయ పండుగని, అది ఆషాఢ మాసంలోనే ఎందుకు జరుపుకుంటామన్న విషయం గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. విద్యార్థులు అమ్మవారి గీతాలను ఆలపించి మరియు వాటిపై నృత్యాలు చేయడం జరిగింది. విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ ఆకర్షించాయి. ముఖ్యంగా విద్యార్థిని చేసిన అమ్మవారి పూనకం వచ్చినట్టు మరియు భవిష్యవాణి చెప్పినట్టుగా చేసిన నాటకం అందరినీ చాలా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.